ఓం ఆత్మ సంభావితాః స్తబ్దాః ధనమాన మదాన్వితాః యజంతే నామయజ్ఞైస్తే దంభే నా విధిపూర్వకం. షోడశ అధ్యాయము భగవద్గీత. ఇక్కడ చూడండి, ఆత్మ సంభావితాః అంటే తమ గొప్పతనమును తామే చెప్పుకొనువారు, స్తబ్దాహ గర్వితులు, ధనమాన మదాన్వితాహ ధనము అభిమానము మదము అనువానితో కూడిన వారై, తే వారు, దంభేన ఆడంబరముతో కపటముతో, నామయజ్ఞై పేరుకు మాత్రం యజ్ఞములనబడు క్రియలతో, అవిధిపూర్వకం విధులు లేకుండాగానే యజంతే యజ్ఞములు చేయుదురు. చూడండి, ఇక్కడ ఏం అద్భుతమైనటువంటి విషయము తెలియజేస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. వారు ఎవరు? ఈ అసురులు అనే వాళ్ళు ఎలా ఉంటారంటే తమ్ము తామే గొప్పవారుగా భావింతురు, గర్వితులై ధనమదముతో ఇతరులను వంచింతురు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ ధనముతో ఇతరులను వంచిస్తూ ఉంటారు, అంటే ఇతరులను మీద నిందలేస్తూ ఉంటారు, ఇతరులను కించపరుస్తూ ఉంటారు. పేరుకు యజ్ఞములనబడు క్రియలను విధిహీనముగా ఆచరింతురు. ఒక పద్ధతి ఉండదు, ఒక విధిపూర్వకము, ఒక శాస్త్రము, ఒక గౌరవము, మర్యాద ఇవేమి ఉండవు. కేవలము నా పేరుకు మాత్రం యజ్ఞాలు చేస్తుంటారు కానీ అక్కడ విధిపూర్వకంగా వాళ్ళు చెయ్యరు ఇటువంటి వాళ్ళు అని స్పష్టంగా ఆడంబరముతో ఒక కపటముతో చేస్తుంటారు ఈ యజ్ఞాలను కూడా అని గర్వము మదము ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆడంబరముతో యజ్ఞయాగాదులు చేస్తుంటారు అనే విషయంగా శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నారు.